ఇక్కడికి వచ్చేసినటువంటి రాజీవ్ కాలనీ పంచాయతీ ప్రజలకు, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ శుభ సాయంత్రం. గత 4 రోజులుగా రాజీవ్ కాలనీ పంచాయతీలో ఇంటింట జనసేన కార్యక్రమం ద్వారా మేము జనసేన ప్రతి ఇంటికి వెళ్ళింది. జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆశయాల్ని ప్రతి ఇంటికి చేర్చినప్పుడు ఈ రాజీవ్ కాలనీలో అనేకమైన సమస్యలు జనసేన దృష్టి తెచ్చారు. ఇక్కడ గత ఏళ్లుగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలు అట్లే ఉన్నాయి. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్ని చేసేసారని చెప్తున్నారు. మరోవైపు మన అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు మీరు అంతా చేసేసారని చెప్తారు. ఈ అనంతరామరెడ్డి వెంకటరామరెడ్డి గారి గురించి మాట్లాడుకోవాలంటే మనం చూడొచ్చు. ఉదాహరణ ఈ బ్రిడ్జే సాక్ష్యం. ఈ బ్రిడ్జి ఈయన గతంలో పేరుండేది 9 నెంబర్లు ఎమ్మెల్యేలు. అదేవిధంగా ఈ బ్రిడ్జి కూడా ఆయన అర్ధమే సగమే చేశాడు. 9 నెంబర్ లాగే ఉంది ఈ బ్రిడ్జి కూడా, పూర్తిగా దీన్ని కంప్లీట్ చేయలేదు. మరీ ముఖ్యంగా చూస్తే మన నగరంలో మన క్లాక్ టవర్ దగ్గర వేసిన బ్రిడ్జి కూడా పక్కన సర్వీస్ రోడ్డులో పోవడం ఎంత దారుణమో చూడండి. ఈ రోజు చూసుకున్నట్లయితే ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అనేక రకాలుగా ఈ రోజు దౌర్జన్యాలు, దాష్టికాలు, ఈ రోజు ప్రకృతి వనరులు దోచేశారు. ముఖ్యంగా ఈ సభ నుంచి అడుగుతున్నాం, అయ్యా మీరు ఈ రాజీవ్ కాలనీ పంచాయతీలో మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు బిల్లు పెట్టకుండా ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో బిల్లులు పాస్ అవుతున్నాయా? నువ్వు ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ లో కేవలం మైనార్టీ ఓట్ల కోసం ఇక్కడ ముస్లింస్ నువ్వు మోసం చేస్తూ వీళ్ళ ఓట్లు వేయించుకొని కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తున్నావు. కేవలం ఈరోజు ఒక పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు మాత్రమే ఈరోజు ధైర్యంగా నిక్కాసుగా చెప్తున్నాడు. నేను ఏదైనా కారణాలతో ఇతర పార్టీలకు పొత్తిచ్చినా ఖచ్చితంగా మైనార్టీ సోదరులకు ఏమైనా జరిగితే నేను బయటకు వచ్చి మైనార్టీ సోదరులకు అండగా ఉంటా అంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి నేను కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నానని చెప్పే ధైర్యం లేదు. మైనార్టీ సోదరులారా, మీకు తెలియజేస్తున్నాం, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీ న్యాయమాటలు నమ్మద్దండి. మీకు పూర్తిగా మోసం చేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముస్లిం సంబంధించిన పథకాలను తీసేశారు. మీరు ఇప్పటికైనా విజ్ఞప్తి ఓటేయండి. ఖచ్చితంగా జనసేన పార్టీని మీరు గెలిపించగలిగితే ఖచ్చితంగా మైనార్టీ సోదరులకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అండగా ఉంటారు. మరోవైపు బీసీ సోదరులారా, ఒక మాట ఆలోచించండి. మీకు కార్పొరేషన్ పేరుతో మీ కులాలను విభజించి సబ్ కులాలను చైర్మన్లు ఇచ్చారు. ఎక్కడ కూడా ఏ చైర్మన్ కూడా సీట్ లేని పరిస్థితి రోజు. మీ ఏమైనా ఈ బీసీ పథకాలన్నీ కేవలం అరాకొరగా సంక్షేమాలు ఇస్తూ ఇదే అభివృద్ధి అంటే ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పూర్తిగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా అభివృద్ధి కుంటుపడింది. పూర్తిగా కేవలం అరాకొరగా సంక్షేమ పథకాలు ఇస్తూ పూర్తిగా అభివృద్ధిని విస్మరించారు. ఈ రోజు అభివృద్ధి అంటే ఉపాధి కావాలి. మన పిల్లలు ఇంతమంది యువత ఈ రోజు ఉపాధి లేక కూలీలకో లేకపోతే ఇంకో పోసిన పరిస్థితి వచ్చింది. కొంతమంది అయితే అనంతపురం జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో జనసేన పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఇంతవరకు ఏ పథకాలు కూడా వాళ్ళకు లేకుండా చేశారు. ఈయన అంబేద్కర్ కంటే గొప్పవాడా? ఈ రోజు ఈయన ఎస్సీ పథకానికి కూడా అంబేద్కర్ పథకం అనేది తీసేసి వైఎస్ జగనన్న పథకం అంట. ఇంత దారుణంగా ఈ ముఖ్యమంత్రి రాష్ట్రంలో దౌష్టికాలు దౌర్జన్యాలు చేస్తూ ప్రతిపక్షాలు నొక్కులు గొంతు నొక్కుతుంటే మనం ఇంకెన్నాళ్ళు సహించాలి, ఎన్నాళ్ళు మౌనంగా భరించాలి? ఈ రోజు కూడా ఈ కాలనీ వాసులు అనేక మంది ఇక్కడికి వస్తుంటే ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు ఆపారని కూడా మాకు తెలిసింది. ఈ రోజు ఈ కాలనీలో కొన్ని కొన్ని వందల మంది జనసేన పార్టీకి ఆకర్షితులయ్యారు. జనసేన పార్టీకి వస్తుంటే ఇక్కడ బలవంతంగా ఈ కాలనీ వాసులు, ఈ అధికార పార్టీ నాయకులు ఇక్కడ కాలనీ వాసులు రానికోకుండా అణిచివేశారు, రానికుండా చేశారు. కానీ మేము ఏదో చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి కానీ అనంత వెంకటరామిరెడ్డి గారు కానీ మేము భయపడం. మేము ఖచ్చితంగా మేము అనుకున్నది సాధిస్తాం. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఖచ్చితంగా మేము ఈ రోజు జనసేన పార్టీని వచ్చే ఎన్నికలో అనంతపురం అర్బన్లో గెలిపించి తీరుతామని చెప్పి కూడా చెప్తున్నాం. ఈ రోజు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఏ సమస్యలు కూడా తీర్చుకోకుండా ఈ రోజు కేవలం వీళ్ళు కల్లిబొల్లి మాటలతో ఇచ్చిన పథకాలు, సంక్షేమ పథకాలతో ప్రతి సంవత్సరం ఇస్తూ ఇవే అభివృద్ధి అని చెప్తున్నారు. మనకు ఉపాధి కావాలి, ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలి. కావాలంటే ఖచ్చితంగా అభివృద్ధి జరగాలి, పరిశ్రమలు రావాలి. ఈ రోజు పరిశ్రమలన్నీ రాష్ట్రం నుంచి పారిపోతున్నాయి, ఎందుకంటే వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు. మరోవైపు చూస్తే మద్యం, ఇసుక. ఈరోజు చూడండి, ఇసుక నుంచి మీరేమో బటన్ నొక్కుతా అంట, సక్కని బటన్ బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటున్నారు. ఈరోజు ఇసుకలో ఎందుకు బటన్ లేదు, మద్యంలో ఎందుకు బటన్ లేదని చెప్పి ఈ సభ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా జనసేన పార్టీ ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ఎవరు ఆపలేరు. మేము చూసాం, ఈ రాజీవ్ కాలనీ పంచాయతీలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి జనసేన కార్యక్రమాల దాకా వాళ్ళ సమస్యలు చెబుతున్నారు. ఎంత నీచమంటే ఈ ప్రభుత్వం కనీసం అర్హత ఉన్న వాళ్ళకు పింఛన్లు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉంది. చాలా మంది అర్హతలు ఉన్నారు, అర్హత ఉన్న వారు ఈ కాలనీలో ఉన్నారు, మాకు పింఛన్ రావట్లేదు అడుగుతున్నారు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మా ప్రభుత్వం అధికారం, జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హుదారులందరికీ మేము పింఛను గురించి ఏర్పాటు చేస్తాం. తర్వాత ఈ ప్రాంతంలో ఏ విధంగా సమస్యలు ఉన్నాయో రాజు కాలనీలో ముఖ్యంగా మొత్తం అన్ని సమస్యల్ని పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్లి మేము తీరుస్తామని చెప్పి చెప్తున్నాం. జై హింద్, జై జనసేన. ఇక్కడికి వచ్చినటువంటి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ కాలనీ వాసులైనటువంటి మహేష్, మీ మిత్రబృందందరికీ మేమందరికీ ఖచ్చితంగా మీకు ఎంతో రుణపడి ఉంటాం. ఈ రోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగడానికి కారణం మీరు ఇక్కడ శ్రీరన్న గారి వీళ్ళందరూ మొత్తం మాకు ఎంతో సహకరించారు. ఖచ్చితంగా మీ అందరికీ ఎల్లవేళలా ఏం జరిగినా కూడా తోడుంటాం. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మేము ముందు నడిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై జన.
లే లే ఉరికిరా నడిచిరా పాకుతురా కలిసిరా రా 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 రా. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైన నేతలు వాగ్దానాలను మరచి ప్రజలను పీడిస్తుంటే సహించేది లేదని భరించేది లేదని జనసేన శంఖమూది జననాయకుడొచ్చాడు. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. తరాలు మారుతున్నా తల రాత మారలేదు, రాజకీయ నేతల తీరు మారలేదు.
తీరు మారలేదు,
నీతి నిజాయితీ కొంచెమైన లేదు, నిజమైన ప్రజాసేవ మచ్చుకైన లేదు.
మచ్చుకైన లేదు.
అడుగడుగున అన్యాయం, ప్రతి చోట అక్రమం, తన భోగం తన భాగ్యం చూసుకునే రాజకీయం. ఎన్నాళ్ళీ రాజకీయం వ్యాపార దృక్పథం, కన్నీళ్ళే కనబడని ప్రజాస్వామ్య దౌర్భాగ్యం. ఇక సహించేది లేదని భరించేది లేదని పద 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 పద. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా.
తిని తినక చదివి పట్టభద్రులైన యువతీ యువకులకు నిరాశ నిస్పృహలే.
నిరాశ నిస్పృహలే.
రైతన్న పంటలకు గిట్టుబాటు రాక కలత చెంది గుండె పగిలి ఊరేసుకుంటుంటే, ఈ నేరం ఈ ఘోరం పాలకులది కాదా? అసమర్థుల పాలనపై అసంతృప్తి కాదా? బ్రతుకు భారమవుతుంటే బాధ్యత ఏ లేదా? వాగ్దానాలను మరుచుట తప్పిదమే కాదా? ఇక సహించేది లేదని, భరించేది లేదని, పద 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 పద. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. ఉరుమై తరుముకుంటూ ఉక్కు పిడికిలెత్తి గర్జించు దిక్కులన్నీ జనసేన జెండ ఎత్తి, మార్పే మన లక్ష్యం, మనం ప్రజాపక్షం, ప్రజాసేవలోనే నిత్యం పోరాటం,
జనసేన జెండ ఎత్తి. నిత్యం పోరాటం.
సకల జనుల సంక్షేమమే సమభావన ధ్యేయం, అంబేద్కర్ ఆశయాల సాధన ఏ మార్గం. గగన సిగల చీల్చి వచ్చింది పవనం, మానవతా పరిమళాలు వెదజల్లే తరుణం. ఇక సహించేది లేదని, భరించేది లేదని, పద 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 పద. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైన నేతలు వాగ్దానాలను మరచి ప్రజలను పీడిస్తుంటే, సహించేది లేదని, భరించేది లేదని, జనసేన శంఖమూది జననాయకుడొచ్చాడు. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. చల్ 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 రే, ఫల్ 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 రే, పద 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 పద.